Praise the Lord. దేవునామానికి మహిమ కలుగునుగాక. మీ అందరి వందనాలు. Wish happy Christmas. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టినటువంటి బెత్లెహేములో పశువుల పాక దగ్గర నేనున్నాను. నా వెనక భాగము ఆ పశువుల పాక కింద భాగంలో ఉన్నది, దాని పైనంతా కూడా మందిరం కట్టారు ప్రియులారా. మరి బెత్లెహేములో ఉన్నాను ఇప్పుడు నేను. ప్రభునందు ప్రియులారా, మరి ఇన్ని వాస్తవాలు ఇక్కడ, ఇన్ని విషయాలు, ఇన్ని సత్యాలు మనకు కనబడుతున్నాయి. ఆయన పుట్టినది నిజము, వచ్చినది నిజము, ఉన్నది నిజము, ఆయన సజీవుడైనది నిజము, ఆయన శక్తి కలిగిన దేవుడు నిజం. ఎందుకంటే ఇంత చక్కటి ఆధారాలు మనకు కనపడుతున్నాయి. ఈ సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు.
Praise the Lord. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా ప్రతిదినం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ calvarymaargam paulprudhviministries నుండి, అలాగే మా కుటుంబం తరపు నుండి మీ అందరికీ మా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు కదా? కుటుంబ సమేతంగా ఎంతో సంతోషంగా మరి యేసయ్యను ఆరాధించటానికి మీరందరూ కూడా ఈ ఉదయకాలమే మందిరానికి వెళ్తున్నారని నేను నమ్ముతున్నానండి. మరి అంత మాత్రమే కాదు, ఈ శుభదినాన్న దేవుడు మనల్ని ప్రేమించి చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకి ఇచ్చారు, మనతో మాట్లాడుతున్నారు. మరి ఆ యొక్క వాక్యం ఏంటో, వాగ్దానం ఏంటో చదువుకుందామా? లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్భై తొమ్మిదవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. ప్రైజ్ లార్డ్ అండి. ఎంత చక్కటి వాక్యం కదండి. చీకటిలోనూ మరణ ఛాయలోనూ ఉన్న ప్రజలకట మరి అరుణోదయ దర్శనాన్ని దేవుడు మనకు పైనుండి ఆయన వాత్సల్యాన్ని బట్టి మనకు అనుగ్రహించినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మనుషులందరూ కూడా పాపంలోను శాపంలోను మరణఛాయ మరి ప్రాంతంలోనూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విడిపించడానికి, రక్షించడానికి, వెలుగుతో నింపడానికి తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మన మధ్యకి పంపడం మనకెంతైనా ఆశీర్వాదకరం కదండి. ఆయనే మరి తండ్రే తన ప్రేమను మన ఎడల చూపకపోయినట్లయితే మన జీవితాలు ఏమైపోయాయో, అంధకారమయం, మరి పాప శాపాన్ని మనం అనుభవిస్తూనే ఉండేవారం కదండి. కానీ దేవుడు మనల్ని ప్రేమించి, తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి ఆయన యొక్క వాత్సల్యాన్ని బట్టి చీకటిలోనూ మరణ ఛాయ ప్రాంతంలోనూ మరి మనం ఉన్న మన పరిస్థితిని చూసి దేవుడు మనల్ని ఆ యొక్క ఆ పాప బంధకాల నుంచి, మరణ బంధకాల నుంచి, శాప బంధకాల నుంచి విడిపించడానికి అరుణోదయ దర్శనం అనగా యేసుక్రీస్తు ప్రభువారిని, వెలుగై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని చీకటి బ్రతుకులో ఉన్న మన జీవితాలను వెలిగించడానికి ఆయనను వెలుగుగా ఈ లోకానికి దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు కదండి. యేసుక్రీస్తు ప్రభువారు మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకంలో ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నారు. కారణం ఏంటంటే మన జీవితాలను వెలిగించడానికి. ఆ యేసుక్రీస్తు ప్రభువారే వెలుగుగా వచ్చి మనలో ఉన్న చీకటిని అంతా పారద్రోలి ఉన్నాడు. ఆ పాపాన్ని మన జీవితంలో తీసివేసి ఉన్నాడు. మరి ఎందుకనంటే ఆ పాపం వలన వచ్చే జీతం మరణం కదా. ఆ ఆ మరణ బంధకాల్లో నుంచి ఎవ్వరు, ఏ మానవుడు కూడా మనల్ని విడిపించలేరు, ఏ ఒక్కరు కూడా మనల్ని విడిపించలేరు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాప బంధకాల నుంచి, మరణఛాయ ప్రాంతాల నుంచి దేవుడు మనల్ని విడిపించి మరి మనల్ని నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగుగా, అరుణోదయ దర్శనంగా ఈ లోకానికి మరి తండ్రిని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని పంపారు. మరి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా సంతోషంగా, మన కుటుంబాలన్నీ కూడా సంతోషంగా మనం ఉన్నామంటే కారణం మరి తండ్రి అయిన దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి మరి మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపి ఉన్నారు. మరి ఆ వెలుగైన దేవుడు అరుణో దర్శనంగా మన మధ్యకి వచ్చి మన చీకటి బ్రతుకులను ఆయన వెలిగించి ఉన్నాడు కదా. మరి ఆయనను బట్టి మనమందరం ఈ రోజున ఆశీర్వాదకరంగా మన జీవితాలు మార్చబడినాయి. పాపంలోంచి, శాపంలోంచి మనమందరం కూడా విడిపించబడి ఉన్నాం. ఆయన ఈ లోక రక్షకుడిగా ఈ లోకానికి వెలుగుగా వచ్చి మనలో ఉన్న పాపాన్ని అంతా తీసివేసి ఉన్నాడు. మనం మనకు రావాల్సిన దోష శిక్ష అంతా కూడా, పాప శిక్ష అంతా యేసుక్రీస్తు వారు భరించి ఉన్నారు. మరి ఆయన రక్త ప్రోక్షణ బలియాగము ద్వారా మన ప్రతి పాప శాపాలన్నీ కూడా తొలగించబడినాయి కదా. ఆయన ద్వారాన మనకు దేవుడు నిత్య జీవాన్ని అనుగ్రహించి ఉన్నారు. అందుని బట్టి మరి దేవుని బిడ్డలారా, మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం చీకటి సంబంధులం కాదు, పాప సంబంధులం కాదు. మరి మన జీవితాలను దేవుడు వెలిగించి ఉన్నాడు కనుక మరి క్రిస్మస్ శుభదినాన్న కుటుంబ సమేతంగా మరి ఆనందోత్సవాలతో దేవుణ్ణి ఆరాధించుదాం, మనస్ఫూర్తిగా ఆయన నామాన్ని కొనియాడదాం. ఆయన మరి ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన వారి అరుణోదయ దర్శనంగా వచ్చిన దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మరలా మన కోసం యూదా గోత్రపు సింహంగా రాబోతున్నారు కనుక ఆయన కొరకు, ఆయన రాకడ కొరకు మనమందరం సిద్ధపడదాం. దైవ దీవెనలు పొందుకుందాం. దేవుడు మీ అందరినీ కూడా దీవించునుగాక. అందరం కూడా ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడు దేవా, నీ వందనాలు, స్తోత్రాలయ్యా. నాయన ఉదయ కాలపు వేళ ప్రభా నీ ప్రశస్తమైన నామాన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు, నీ వందనాలు, స్తోత్రములు నాయన. అవునయ్యా, చీకట్లో మరణ ఛాయ ప్రాంతంలో ఉన్న మా జీవితాలను వెలిగించడానికి తండ్రి అయ్యా మమ్మల్ని అందరినీ ప్రేమించి నాయన నీ వాత్సల్యాన్ని బట్టి ప్రభా పైనుండి అరుణోదయ దర్శనముతో నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. అయ్యా మా పాప జీవితాలన్నింటినీ వెలిగించావయ్యా. ఆ మాలో ఉన్న పాపాన్ని తీసివేసి మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చినందుకు నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నాయన యేసుక్రీస్తు ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా ఈ యొక్క నాయన వాగ్దానం వింటున్న బిడ్డలందరి జీవితాలను కూడా మీరు ఆశీర్వదించండి నాయన. ఈ క్రిస్మస్ దినాన వారి జీవితాల్లో నిండైన వెలుగుతో నింపండి నాయన. ఎవరి జీవితాల్లో ఇంకా అయ్యా కుటుంబాల్లో నేను ఏ చీకటి ఏ పాపం ఏలుబడి చేయడానికి వీలేదు అయ్యా. ఒకవేళ ఎవరైనా రక్షణ లేని వారు ఈ వాగ్దానం వింటున్నట్లయితే ప్రభా వారి జీవితాల్లో ఉన్న చీకటిని తీసివేసి వారి జీవితాల్లో చీకటిని పారద్రోలి అయ్యా వారిని వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. నిజ రక్షకుడు నిన్ను తెలుసుకున్నట్లు కృప దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. నూతన దీవెనలతో, నూతన ఆశీర్వాదాలతో అయ్యా సమృద్ధితో, ఆయురారోగ్యాలతో ప్రభా నాయన నాయన వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా నిండైన బ్లెస్సింగ్స్ వారికి దయచేసి మహిమ పొందుకునమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.